Hi everybody, this is Ravi from Precision Academy. ఈరోజు రేనాటి చోళులు లేకుంటే రేనాటి చోడాస్ వీళ్ళ గురించి మనం తెలుసుకుంటాము. రేనాటి చోడులకి తెలుగు తల్లి ఎందుకు పెట్టానంటే తెలుగు చోడులు అని కూడా వీళ్ళని అనొచ్చు. అంతకుముందు విష్ణుకుండినులు, శాలంకాయనులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు ఎంతోమంది రాజులు రాజ్యాలు చేసినా కానీ తెలుగుకి ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. తెలుగుని రాజభాష చేసి శాసన భాష చేసి తొలి శాసనం, తెలుగులో తొలి శాసనం రేనాటి చోళులే వేయడం జరిగింది. సో చాలా గొప్ప సామ్రాజ్యం ఇది తెలుగుకు సంబంధించినంత వరకు. చాలా చిన్నదైనా కానీ రాజ్యము తెలుగుకు చేసిన కాంట్రిబ్యూషన్స్ చాలా గొప్పవి. కాబట్టే తెలుగు చోడులు అని కూడా తర్వాత వీళ్ళ తర్వాత వచ్చిన రేనాటి చోడుల తర్వాత వాళ్ళు తెలుగు చోడులు అని కూడా అనడం ఇదంతా మనము కాబట్టి నేను తెలుగు తల్లిని ఇక్కడ పెట్టడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. చాలా గొప్ప కాంట్రిబ్యూషన్ చేశారు. వీళ్ళకు సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్ ఏమంటే వీళ్ళు ఎంత ఎక్స్టెంట్ పరిపాలించారు అంటే సప్త సహస్ర గ్రామ అంటే ఏడు సహస్ర అంటే ఏడు మూడు సున్నాలు పెట్టండి ఏడు తర్వాత. సో సప్త సహస్ర గ్రామ కడప. ఇది కడప, కర్నూలు, చిత్తూరు ఈ మూడు జిల్లాలు, ప్రస్తుతం ఉన్న ఈ మూడు జిల్లాలలో వాళ్ళు సప్త సహస్ర గ్రామాలని పరిపాలించడం జరిగింది. పెద్ద చెప్పలి అనేది వీళ్ళ రాజధాని. ఇది ఎక్కడుంది అంటే మదనపల్లి దగ్గర ఒక ఊరుంది చెప్పలి అని. నేను కూడా చిన్నప్పుడు ఆ ఊరికి అట్లా పోతే మదనపల్లికి దగ్గరే, అది మరీ దూరమేం కాదు. సో నాకు పరిచయం ఈ ఊరు. అలాగే కమలాపురం తాలూకాలో కూడా ఉంది. ఇదే మెయిన్గా అనుకుంటున్నారు, ఇది కాకపోవచ్చేమో అని. ఇదే ఉండొచ్చు, కడపలో ఉన్న చెప్పలి వాళ్ళ క్యాపిటల్ అయి ఉండొచ్చు. తర్వాత వీళ్ళ symbol tiger with open mouth and twisted tail. So వేరే వేరే అనిమల్స్ అని కూడా కొంత కాంట్రవర్సీస్ ఉన్నాయి. వీళ్ళ గురించి తెలిసింది చాలా తక్కువ. నేను కూడా చాలా డిగ్ చేయాల్సి వచ్చింది. చాలా ఒరిజినల్ రీసెర్చ్ చేసిన పిహెచ్డి డాక్యుమెంట్స్ అన్నీ రెఫర్ చేస్తే ఈ విషయాలు తెలిసాయి. సో కొన్ని కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి ఇంకా దాని మీద. వీళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ అంటే పల్లవాసు, చాళుక్యాసు రెగ్యులర్గా యుద్ధాలు జరుగుతూ ఉండేటివి. ఈ బార్డర్ ఏరియా అన్నమాట ఈ మధ్యలో ఈ రాయలసీమ ప్రాంతము. ఇటువైపు ఒకవైపు చాళుక్యులు, ఒకవైపు పల్లవులు ఇలాగా ఉండేవాళ్ళు. సో వీళ్ళకి తరచు యుద్ధాలు జరిగేటివి. ఆ మధ్య ప్రాంతంలో వీళ్ళు ఉండేటివాళ్ళు. ఆ ఫార్చ్యూన్స్ మారేటివి అనమాట. వీళ్ళ ఫార్చ్యూన్స్ కూడా వాటితో పాటు మారేటివి.
ఇంకా పొలిటికల్గా మనము చూస్తే నందివర్మ దీని ఫౌండర్ అయిండొచ్చు, five fifty to five seventy five A D, క్రీస్తు శకము ఐదు వందల యాభై నుంచి ఐదు వందల డెబ్బై ఐదు దాకా. దీంట్లో ముఖ్యమైన రాజులు విక్రమాదిత్య వన్, విక్రమాదిత్య టూ, ఉత్తమాదిత్య, విజయాదిత్య, మహేంద్రవర్మ, పుణ్యకుమార, ఎలంజ, ఇలాంటి ఇంకా చాలామంది రాజుల పేర్లు నేను I came across. చాలామంది రాజులు ఉన్నారు. సో వాళ్ళ గురించి పూర్తి ఎక్కువ వివరాలు ఏముండవు, ఆ రాజు ఎప్పటి నుంచి ఎప్పుడు నిండొచ్చు ఇట్లాంటి వివరాలే తెలుస్తున్నాయి. సో వీళ్ళ గోత్రం వచ్చేసి కాశ్యప గోత్రము. అంటే కొత్తగా ఎవరైనా ఇట్లా ఆ క్యాస్ట్లోకి లేకుంటే పై వర్ వర్ణానికి రాజ రాజులుగా తయారైనప్పుడు వాళ్ళకి ఇచ్చే గోత్రం మామూలుగా ఇదే. డిసెండెంట్స్ ఆఫ్ కరైకాల. సో వీళ్ళేమంటే కరైకాల వీళ్ళ ప్రశస్తి ఉందన్నమాట. మేము కరైకాల చోళుని వారసులము అని చెప్పుకున్నారు వాళ్ళు. సో వీళ్ళే కరైకాల చోళుల యొక్క వారసులు రేనాడు, తర్వాత పొత్తపినాడు, పాకనాడు, ఇట్లా మల్టీ ఇది చాలా ఇంపార్టెంట్, దీని గురించి మళ్ళీ నేను చెప్తాను. ఇలాగా మల్టిపుల్ ప్లేసెస్లో మల్టిపుల్ టైమ్స్లో రూల్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ తెలుగు చోడులు అనొచ్చు. సో ఇంకా తెలుగు భాష గురించి వీళ్ళకి ఏంటి అంటే ధనంజయ వర్మ అని ఆయన, ఆయన్నే ఎరికల్ ముత్తురాజ్ ధనుంజయ అని అక్కడ రాసుకోవడం జరిగింది. అతను థర్డ్ సన్ ఆఫ్ నందివర్మ. రెండు ఎపిగ్రాఫ్స్ ఉన్నాయి, ఒకటి కలమల్ల, ఒకటి ఎర్రగుడిపాడు. ఈ రెండు అతనికి అసోసియేట్ చేయడం జరుగుతుంది. సో కలమల్ల, ఎర్రగుడిపాడు. సో ఈ కలమల్ల అనేది కమలాపురం తాలూకాలో ఒక స్టోన్ మీద రాయడం జరిగింది, చిన్నకేశవ గుడికి ఎదురుగా. అది it seems to record certain terms of contract for tilling the pasture land. అంటే అక్కడ ఈ గ్రాస్ కోసం అని చెప్పి, ఆ తర్వాత గడ్డి తినాలంటే పశువులకి ఆ ప్యాస్చర్ ల్యాండ్స్ ఏవి వాడుకోవడం మీద టర్మ్స్ ఏంటి అనే దాని మీద ఇటు రాయడం జరిగింది. అలాగే ఇన్ ఫేవర్ ఆఫ్ కర్పమ్స్ కలుమల్ల కలుమల్ల కర్పమ్స్ ఆఫ్ కలుమల్లకి అది కర్ణాటి మహారాజా ఇచ్చినట్టుగా. తర్వాత డీటెయిల్స్ ఎక్కువ తెలియదు దీని గురించి మనకి, సో అది దొరకట్లేదు. అది నైన్టీన్ ఫార్టీస్లో దాన్ని పరిష్కారం చేసినట్టు దాని మీద డీటెయిల్స్ ఉన్నట్టు రీసెర్చ్ పేపర్స్లో ఉంది, కానీ ఇంకా ఏంటి దానికి డీటెయిల్స్ అనేది పూర్తిగా తెలియట్లేదు. సో ఈ మహేంద్ర ఇంకొకటి తెలుగుకు సంబంధించి మహేంద్ర విక్రమ వర్మకి ఒక టైటిల్ ఉండేది, ముదిత శిలాక్షర అని. ఆయనకి is an expert in శబ్దశాస్త్ర. ఈ విషయాలు ముదిత శిలాక్షర అని ఒక రాజుకు ఉండడము, తర్వాత కలమల్ల శాసనము, ఈ రెండు వీళ్ళకి చేసిన చాలా ఒరిజినల్ కాంట్రిబ్యూషన్స్ తెలుగు శాసన భాషగా, అధికార భాషగా ఈ రోజుల్లో ఉండేది. అలాగే వాడుక భాషగా కూడా ఉండేది. అందుకే వీళ్ళు అందరూ చదివే వాళ్ళకి అర్థం కావాలని పెట్టారు. సో తెలుగు ఇక్కడే పుట్టింది, అంతేగాని కృష్ణా గోదావరి జిల్లాల్లో అనుకుంటాం మనము. అక్కడ తర్వాత కృష్ణా గుంటూరు వచ్చేసి సినిమాలకి నవళ్ళకి అది మొదటి అక్కడి నుంచినే వచ్చారు కాబట్టి అక్కడిదేనేమో తెలుగు అనుకుంటాము, తెలుగు అంటే అదే అని. కానీ తెలుగు పుట్టింది ఈ రేనాడులో, తెలుగు పురుడు పోసుకునింది ఈ రేనాటి ప్రాంతము, ప్రస్తుత రాయలసీమ ప్రాంతంలోనే. తర్వాత ఈ రేనాటి చోళుల యొక్క బ్రాంచెస్ చూస్తే వెలనాటి చోళాస్, పొత్తపి చోళాస్, కొనిదేన చోళాస్, నన్నూరు చోళాస్, తెలుగు చోడాస్ ఆఫ్ నెల్లూరు. సో ఇలాగా ఐదు రకాలుగా ముఖ్యమైన చోడులు, తెలుగు చోడులు ఆర్ చోళాస్, రేనాటి చోళాస్. వీళ్ళని ఇంకా వేరే బ్రాంచెస్ లాగా మనం అనుకోవచ్చు. దీని నెక్స్ట్ రేనాటి చోళులు ఇక్కడ స్థానాన్ని కోల్పోయిన తర్వాత ఇక్కడ వేరే వేరే స్థానాలలో ఉన్నారు. సో దానికి సంబంధించి తెలుగు చోడాస్ ఆఫ్ నెల్లూరు చాలా ముఖ్యం మనకి. ఎందుకంటే తెలుగు భాష ఇక్కడ పరిడవిల్లింది, తెలుగు సాహిత్యం ఇక్కడ ఎంతో ఉచ్చస్థితికి వెళ్ళింది. సో ఇది విక్రమసింహపురిలో దీని క్యాపిటల్ అన్నమాట. ఆ తర్వాత ఒక ముఖ్యమైన ఒక కథ, కాటంరాజు కథ అనే ఒక బల్లాడ్ ఇక్కడ స్టార్ట్ అయింది. అదేమంటే కనిగిరి ఈ ప్రకాశం ప్రస్తుతం ఉంది కదా, కనిగిరి ప్రాంతం నుంచి కాటంరాజు ఇంకా పశువులను తీసుకొని అక్కడ మేతకి కరువు అయితే కరువు ప్రాంత చాలా పెద్ద కరువు వచ్చినప్పుడు నెల్లూరు ప్రాంతానికి వెళ్ళడము, విక్రమసింహపురిలో ఈ రాజులతో ఒక అగ్రిమెంట్ చేసుకోవడము జరిగింది అక్కడ నెల్లూరు చోడులతో. అయితే దాంట్లో చిన్న డిఫరెన్స్ వచ్చింది, ఫ్యూడ్, ఎవరు ఆ ప్రిన్సెస్ అక్కడ గ్రేస్ చేసుకునేటప్పుడు కొంత కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అది చాలా పెద్ద ఎత్తుకు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మనుమసిద్ధి ఫోర్సెస్ని ఖడ్గతిక్కన లీడ్ చేయడం. ఖడ్గతిక్కన అంటే మనకు తెలిసిన ఈ తిక్కనకి కవిత్రయంలోని తిక్కనకి కజిన్ అనమాట ఇతను, ఖడ్గతిక్కన. ఇతను వెళ్ళాడు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తే అక్కడ స్త్రీలు పసుపు గాజులు ఇచ్చినట్టు, తర్వాత అతను మళ్ళా పౌరుషం వచ్చి మళ్ళా వెళ్ళినట్టు యుద్ధానికి. అతను యుద్ధం గెలుస్తాడు, కానీ మనుమసిద్ధి సిద్ధి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇది మొత్తము డిసింటిగ్రేట్ అయిపోతుంది. ఈ నెల్లూరు రెండు వైపులా రాజులు, రెండు వైపులా రాజ్య రెండు రాజ్యాలలో కూడా యోధులు వీరులు చనిపోవడం జరిగింది. సో ఇది సెట్ డిజాస్ట్రస్ ఫ్యూడ్ అన్నమాట. ఇది కాటంరాజు కథ అని ఇప్పటికీ కథగా ఒగ్గు కథలు లేకుంటే బుర్ర కథల్లో మనం వినొచ్చు ఈ కాటంరాజు గురించి. తర్వాత Literature విషయానికి వస్తే ఈ తిక్కన సోమయాజి చాలా ముఖ్యం అన్నమాట ఈ నెల్లూరు చోడులు కాంట్రిబ్యూషన్లో. ఇది ఈయన ఒక మినిస్టర్గా ఉండేటాడు మనుమసిద్ధి దగ్గర, కాబట్టి ఇతనికి చాలా విషయాలు, ఇంట్రికేట్ విషయాలు చాలా తెలుసు కాబట్టి చాలా గొప్పగా అనువదించాడు మహాభారతంలో. మేజర్ పోర్షన్ ఇతనే చేశాడు ట్రాన్స్లేషను. తర్వాత ఏమో నిర్వచనోత్తర రామాయణం నిర్వచనోత్తర రామాయణం కూడా రాశారు. ఇది ఆయన ఆంధ్ర మహాభారతానికి తెలుగుకు చాలా గొప్ప సేవలు అందించిన వ్యక్తి. తర్వాత కవి బ్రహ్మ అంటే సుప్రీం క్రియేటర్ అమాంగ్ పోయిట్స్ అనుకోవచ్చు ఇతన్ని, అట్లాంటి బిరుదు కూడా ఉంది. ఇంకా కూడా ఇతని శిష్యులు, ఇతని డిసైపుల్స్ అనొచ్చు, అట్లాంటి వాళ్ళు కూడా ఇతనికి అంకితం ఇచ్చి చాలా గొప్ప గొప్ప కావ్యాలు రాయడం జరిగింది. అభినవ దండి కేతన ఈ సమయం వాడే, ఇక్కడ వాడే దశకుమార చరిత్రము అనేది రాశాడు. అలాగే ఆంధ్ర భాషా భూషణము, ఇదే బుక్ అండ్ మెట్రికల్ గ్రామర్, అంటే గ్రామర్ బుక్ కూడా ఒకటి తెలుగుకి సంబంధించి రాయడం జరిగింది. ఇన్ని అభినవ దండి అంటారు కేతన. తర్వాత మారన, సోమన, తిక్కన, అన్నిట్లో నా ఎండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి ఆ రకంగా గుర్తుపెట్టుకోవడానికి. మారన ఏం రాశాడు? మార్కండేయ పురాణం, మా మా మార్కండేయ పురాణం. సోమన బసవ పురాణం, బసవ అంటే లింగాయత్తులకి ఆద్యుడు, ఆయన మీద రాసిన బసవ పురాణం సోమన చాలా గొప్ప కావ్యం ఇది. సో ఈ నాలుగు గుర్తుపెట్టుకోవాలి మనము: తిక్కన, కేతన, మారన, సోమన. సో చాలా చాలా గ్రేట్ కాంట్రిబ్యూషన్ Literature కి జరిగింది. కాబట్టి ఈ చోడులు, రేనాటి చోడులు, నెల్లూరు చోడులు, తెలుగు చోడులు, వీళ్ళ గురించి మనము ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు, సదా ప్రాతస్మరణీయులు ఈ రాజులు. ఈ రా ఈ చిన్న చిన్న రాజ్యాలైనా కానీ తెలుగుకు చేసింది చాలా గొప్ప సేవ. Thank you very much for joining me. Will meet again. Till such time, bye bye.
Hi everybody, today we'll discuss one question on Renati Cholas. Question is, explain the contribution of Renati Cholas to Telugu language and literature. Telugu భాష మరియు సాహిత్యానికి రేనాటి చోళుల సహకారాన్ని వివరించండి. ఇది ఒక రకంగా టఫ్ క్వశ్చన్ అనుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ డీటెయిల్స్ చాలామందికి తెలియవు, పుస్తకాల్లో కూడా మనకు కనపడదు, కానీ వచ్చే అవకాశం ఉంది. తెలుగు లాంగ్వేజ్కి ఏంటి, లిటరేచర్కి ఏంటి, రెండు సపరేట్గా చెప్తాను. So point number one, Dhanunjaya Varma ఇన్ని ఏరికల్ ముత్తురాజ్ ధనుంజయ అని పిలువబడుతున్న ఆయన ఆయన ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఏడీలో కలమల్ల శాసనము, తర్వాత ఎర్రగుడిపాడు కూడా ఇతనికి సంబంధించింది అనుకుంటున్నాము కడప జిల్లాలో. ఈ రెండింటిని ఈ శాసనాలు వేయడం జరిగింది. తొలి తెలుగు శాసనము రేనాటి చోడులు, తొలి తెలుగు శాసనం, అది నెంబర్ వన్ పాయింట్. కలమల్ల అది a stone outside the Chennakesava temple, Chennakesava ఆలయము ఎదురుగా ఉన్న ఒక రాతి మీద ఈ శాసనము కలమల్ల శాసనము తొలి తెలుగు శాసనం వేయడం జరిగింది. దాని ఇన్స్క్రిప్షన్ డీటెయిల్స్కి వెళ్తేనేమో అది టర్మ్స్ ఆఫ్ కాంట్రాక్ట్, అంటే టిల్లింగ్ ప్యాస్చర్ ల్యాండ్స్ని దున్నుకోవడానికి ఉన్న టిల్లింగ్ రైట్స్ మీద సంబంధించి కొన్ని డీటెయిల్స్ అక్కడ రాయడం జరిగింది. కర్పమ్స్ ఆఫ్ కలమల్లాకి in favour of them Karnati Maharaja issue చేసిండేది అనమాట. తర్వాత డీటెయిల్స్ ఇంకా ఎక్కువ మనకు తెలీదు. గ్రామరు మీద మహేంద్ర విక్రమ్ వర్మ చాలా పట్టు ఉండేది. ఆయన పేరులోనే ముదిత శిలాక్షర అని ఒక బిరుదు ధరించిన వాడు ఈ రాజుల్లో ఒక ఆయన ఉండేటోడు. ఆయన శబ్దశాస్త్రం మీద నిష్ణాతుడు. సో ధనంజయ వర్మ కలమల్ల శాసనం తొలి తెలుగు శాసనము, ప్యాస్చర్ ల్యాండ్స్ గురించి అయిండొచ్చు అది. సో ఇది గ్రామర్ మీద తెలుగు మీద అప్పుడే కాంట్రిబ్యూషన్స్ స్టార్ట్ అయినాయి. తెలుగు శాసన భాషగా అప్పుడు ఉండింది. తర్వాత Literature విషయానికి వస్తే ఈ కాటంరాజు కథ అనేది ఒక పుస్తక రూపంలో కాకుండా బల్లాడ్ అంటే బుర్ర కథలు, ఒగ్గు కథలు, ఇట్లా జానపద సాహిత్యానికి చాలా గొప్ప కాంట్రిబ్యూషన్ జరిగింది కాటంరాజు కథ ద్వారా. ఇది మనుము మనుమసిద్ధి ఫోర్సెస్ని ఖడ్గతిక్కన లీడ్ చేయడము, తర్వాత మనుమసిద్ధి చనిపోవడము, తర్వాత ఈ బల్లాడ్ వచ్చి కాటంరాజు కథ అనే చాలా ఫేమస్. అది ఇప్పటికి కూడా అది జానపదులు కీర్తిస్తూ పాడుతున్న కథ. ఇంకా ఇక్కడ గ్రేట్ పోయిట్స్ వచ్చారు. ఎవరంటే తిక్కన, కేతన, మారన, సోమన చాలా గొప్ప ఎన్రిచ్ చేశారనమాట లిటరేచర్కి నెల్లూరు చోడులు.
Remarkable contributions. ఆ కాంట్రిబ్యూషన్స్ ఏమి అంటే తిక్కన సోమయాజి మినిస్టర్ ఆఫ్ మనుమసిద్ధి అనమాట. ఆయన నిర్వచనోత్తర రామాయణము రాయడమే కాకుండా ఆంధ్ర మహాభారతంలో మేజర్ పార్ట్ పదహైదు పర్వాలు ఈయన రాయడం జరిగింది. కవి బ్రహ్మ అనే బిరుదు కూడా ఆయనకుంది, సుప్రీం క్రియేటర్ అమంగ్ పోయిట్స్ ఈయన. ఎందుకంటే ఈయన తర్వాత చాలామంది ఇతని శిష్యులు కూడా చాలా గొప్ప కవిత్వాలు రాయడం జరిగింది, సాహిత్యానికి సేవ చేయడం జరిగింది. అభినవ దండి కేతన ఆయన వచ్చేసి దశకుమార చరిత్రము, ఆంధ్ర భాషా భూషణము, it's a grammar book Andhra Bhasha Bhushanam, అది దశకుమార చరిత్రము. ఈ రెండు ఆయన చాలా గొప్ప సాహిత్య సేవలో భాగంగా మనం చెప్పుకోవచ్చు. సో మారన విషయానికి వస్తే మార్కండేయ పురాణం తెలుగు తెలుగు ట్రాన్స్లేషన్ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. ఈ టైంలో ఎక్కువ ట్రాన్స్లేషన్స్ నడిచాయి కదా. తర్వాత సోమనది బసవ పురాణము ఒరిజినల్ వర్క్. సో తిక్కన, కేతన, మారన, సోమన చాలా గొప్ప కాంట్రిబ్యూషన్ జరిగింది. చాలా చిన్న రాజ్యమైనప్పటికీ తెలుగుకి వీళ్ళు చేసిన సేవ అనన్య సామాన్యం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. So thank you very much. Will meet again with some other question. Till such time, bye.